నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండల పరిధిలోని కొమరిక గ్రామంలో హిందూ సమ్మేళనం అత్యంత వైభవంగా మరియు ఆధ్యాత్మిక చైతన్యంతో దిగ్విజయంగా నిర్వహించబడింది. ఈ సమ్మేళనానికి విచ్చేసిన స్వామీజీలు భక్తులను ఉద్దేశించి ప్రసంగిస్తూ ప్రస్తుతం హిందూ సమాజంలో నెలకొన్న అనైక్యతా భావాలను వీడి ప్రతి ఒక్కరూ సమరసతా భావంతో కలిసిమెలిసి ఉండాలని, హైందవ ధర్మ పరిరక్షణలో ఐక్యతే ప్రధాన ఆయుధమని హితబోధ చేశారు. అనంతరం ముఖ్య వక్తగా విచ్చేసిన సుభాష్ ప్రసంగిస్తూ సమాజ మార్పు మరియు వ్యక్తిత్వ వికాసం కోసం ప్రతి హిందూ కుటుంబం తమ దైనందిన జీవితంలో తప్పనిసరిగా పంచ పరివర్తనను ఆచరించాలని పిలుపునిచ్చారు. ఈ పంచ పరివర్తనలో భాగంగా సామాజిక సమరసత, స్వదేశీ వస్తువుల వినియోగం, పర్యావరణ పరిరక్షణ, బాధ్యతాయుతమైన పౌర నియమాలు పాటించడం మరియు భారతీయ కుటుంబ వ్యవస్థను పటిష్టం చేసుకోవడం వంటి అంశాలపై ఆయన సవివరంగా అవగాహన కల్పించారు. ఈ సమ్మేళనం కేవలం ఉపదేశాలకే పరిమితం కాకుండా భక్తిభావాన్ని పెంపొందించే కోలాటం, భజనలు, సామూహిక హనుమాన్ చాలీసా పారాయణం మరియు భగవద్గీత శ్లోక పఠనం వంటి సాంస్కృతిక కార్యక్రమాలతో కన్నుల పండువగా సాగింది. భారీ సంఖ్యలో తరలివచ్చిన హిందూ బంధువుల జయధ్వానాల మధ్య ఈ కార్యక్రమం అత్యంత స్ఫూర్తిదాయకంగా ముగిసింది.
మయసభలో ద్రౌపదిని కాపాడా లేడా? ఏమైనాడు ద్రౌపదిలో? ఈ యొక్క దుర్యోధనుడు వచ్చి ద్రౌపదిని అడిగాడు, మీ ఆయన అబద్ధం ఆడాడు, మీ ఆయన ఈ పేకాట ఆడి ఓడిపోయాడు అని చెప్పు అని చెప్పడితే, నిన్ను వీడి నిందపడును గాక, మా ఆయన అధర్మం చెయ్యడు, ధర్మానికి మాత్రమే వెళ్తాడు, కాబట్టి నేను ధర్మాన్నే నమ్ముతున్నాను అని చెప్పినటువంటి ఆమె మహాపతివ్రత ద్రౌపది. అవునా? ఏది పేకాట్లో భార్యను ఓడిపోయినటువంటి ఒక భర్త గురించి ఒక భార్య ఇచ్చిన సర్టిఫికేట్ అది. అదే మనమైతే ఏం చేస్తాం, మన భార్యలు అయితే అబ్బా పెళ్లి చేసుకున్నప్పటి నుంచేనమ్మా తాగుతాడు తాగుతాడు తింటాడు పోతాడు, ఎప్పుడు వస్తాడు తెలియదు, ఎప్పుడు వస్తాడు తెలియదు, ఎప్పుడు ఇంటికి వస్తాడు తెలియదు, అన్నీ ఎన్ని చెప్పాలి ఎన్ని చెప్తారు. అవునా? కానీ ఇక్కడ ఆ యొక్క ద్రౌపది ఏం చేసింది? కృష్ణ గోవింద అచ్యుత అంత. ఎప్పుడైతే ద్రౌపది మహాపతివ్రత అయ్యి ఎప్పుడైతే భర్త గురించి ఆ విధంగా మాట్లాడిందో ఆ యొక్క ధర్మము ఆమెకు రంగురంగుల చీరలుగా వచ్చి చుట్టుకొని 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 ఆమెను కాపాడి, కృష్ణుడు కాపాడాల, ధర్మం కాపాడింది. కాబట్టి ధర్మం చాలా గొప్పది. ధర్మాన్ని మనం నిర్వర్తించినట్లయితే, ధర్మాన్ని మనం కాపాడుకున్నట్లయితే ఆ ధర్మమే మనం కాపాడుతుంది. ఈ ధర్మం ఏంది అని అడిగాడు. సనాతన ధర్మం. హిందూ మతం అనేది ఎప్పటి నుంచో ఉండింది. ఈ మతాలన్నీ ఈ మధ్య వచ్చిన మతాలు, కానీ హిందూ మతం అనాది నుంచి ఉన్నటువంటి మతం. కాబట్టి హిందూ మతాన్ని మనమే గౌరవించుకోవాలి. ఇక్కడ చూడండి, ఒక శుక్రవారం వస్తే మసీదుకి చిన్న బిడ్డలు కూడా తీసుకుని వెళ్ళిపోతారు వాళ్ళు. అవునా? ఆదివారం వస్తే చర్చికి చిన్న బిడ్డలు కూడా తీసుకెళ్తారు. మనలో హిందువుల్లో ఎంతమంది చిన్న బిడ్డలు తీసుకుని శనివారం పూట మన దేవస్థానానికి వస్తున్నారు చెప్పండి మీరు? ఎందుకని రావటం లేదు? ఎందుకు ఆ పని మనం చేయలేకపోతున్నాం?
చేస్తున్నామా మనం? అలవాటు చేయటంలా. సీరియల్స్ ఎక్కువైపోయినాయి, సెల్ ఫోన్లు ఎక్కువైపోయినాయి. మన బిడ్డల భవిష్యత్తుని మనమే ఇబ్బంది చేసుకుంటున్నాము.
అయోధ్యలో రామజన్మభూమి తీర్పిస్తుంది. కావాలంటే బాబ్రీ మసీద్ ఇంకెక్కడ స్థలం ఇవ్వండి, ఇక్కడ ఆయనకేం పవిత్రత ఏం లేదు, ఇక్కడ బాబ్రీ మసీద్కి ఇక్కడ ఏమి ఇంపార్టెన్స్ ఏం లేదు, కాబట్టి ఒక 5 ఎకరాలు పక్కన ఇవ్వమని చెప్పి బాబ్రీ మసీద్కి 5 ఎకరాలు పక్కన ఇవ్వమంటుంది. రామ జన్మభూమి అక్కడి నుంచి నిర్మాణం స్టార్ట్ అవుతుంది. పెద్ద పెద్ద గొప్ప గొప్ప సంస్థలు, గొప్ప గొప్ప కాంట్రాక్టులు, గొప్ప గొప్ప కోటీశ్వర్లు మేము అయోధ్య రామజన్మ మొత్తం మేము కడతాము, మేము కట్టేస్తాం, మేము డబ్బులు ఇచ్చి మేము కడతామని చెప్పి చెప్తారు. ఎల్ఎన్టీ చెప్పింది ఎన్ని వేల కోట్లైనా నేను ఖర్చు పెట్టి కట్టేస్తాను అంటాడు. విశ్వ హిందూ పరిషత్ ఒప్పుకోవాలా? లేదండి, ఇది అయోధ్య రామ జన్మభూమిలో ప్రతి ఒక్క హిందువుది నా రూపాయి ఉండాలా, నా ఇటుకరాయి ఉండాలా ఇదని చెప్పి ఆ రోజు ఇంటింటికి ఆ రోజు శ్రీరామ నిధి సేకరణ వచ్చింది. మనకందరూ తెలుసు, ప్రతి ఇంటికి వెళ్ళి మనం ఆ రోజు శ్రీరామ జన్మభూమి కోసం నిధి సేకరించాం. మనం పేదవాళ్ళు ఏమో కొంతమంది వాళ్ళు పాపం ఇవ్వలేరేమో, చిన్న గుడిసెలో ఉన్నారు వాళ్ళు ఇవ్వలేరేమో అని చెప్పి అటు వెళ్ళకపోతే ఏమయ్యా మా ఇంటికి రాలేదని చెప్పి తగ్గు పెట్టుకొని వాళ్ళు తెచ్చి ఇచ్చినటువంటి సందర్భాలు ఆ రోజు రాముడికి. అట్లా అనేక కోట్ల మంది ఆ రోజు నిధి సేకరణ జరిగింది. తర్వాత భవ్యమైన రామ మందిర నిర్మాణం జరిగింది. నిర్మాణం జరిగి దేశం మీద కలంకం ఎక్కడెక్కడి నుంచో ఆఫ్ఘనిస్తాన్ అవతల నుంచి వచ్చినటువంటి వ్యక్తి బాబరు, ఉజ్బెకిస్తాన్ వచ్చినటువంటి బాబర్కి ఈ ఊర్లో ఈ దేశంలో మసీద్ ఏంది, ఇక్కడ పుట్టినటువంటి మర్యాద పురుషుడు రాముడికి గుడి లేకుండా పోవటం ఏంది అని చెప్పి విశ్వ హిందూ పరిషత్ 1984 సంవత్సరంలో ఒక ఏర్పాటు చేసి రామ మందిరం కోసం పోరాడాలని చెప్పి పెద్ద ఉద్యమం తీసుకొచ్చింది. ప్రతి గ్రామానికి వచ్చింది. శ్రీరామ శిలలు మనకు కూడా వచ్చి ఉంటాయి. ప్రతి గ్రామానికి లక్షల గ్రామాల నుంచి శ్రీరామశిల, అయోధ్య నుంచి శిల వచ్చింది, శ్రీరామాన్ని రాసినటువంటి శిల. ఈ ప్రతి గ్రామంలో కూడా రామ మందిరం ఉంటే రామ మందిరం, మహాలక్ష్మి గుడి ఉంటే మహాలక్ష్మి గుడి, లేకపోతే యాప చెట్టు కింద ఆ పూజ చేసి మళ్ళీ తిరిగి శిలలన్నీ కూడా అక్కడికి వెళ్ళినాయి. అలాగే శ్రీరామ జ్యోతి అయోధ్య నుంచి శ్రీరామ జ్యోతి ఇక్కడికి వచ్చింది. శ్రీరామ జ్యోతిని పూజ చేసి మళ్ళీ శ్రీరామ జ్యోతి మళ్ళీ తిరిగి అయోధ్యకు వెళ్ళింది. అనేక లక్షల మంది దాంట్లో పాల్గొన్నారు. 1990 సంవత్సరం అక్టోబర్ 30 తేదీ.
Please subscribe SS News AP.